హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. మీ ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈ రోజు భాగంగా మనం ఇక్కడ బోడతండకైతే వచ్చినాము. బోడతండ రైతు పేరు తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నేను మోతిలాల్. మోతిలాల్.
మోతీలాల్. ఏ ఏ ఏ తండ ఇది?
బోడతండ, మౌందపురం గ్రామం,
మమదాపురం గ్రామం, బోడతండ.
బోడతండ, బడితండ, తిరుమలాపాలెం,
మండలం ఏమొస్తుంది? తిరుమలాయపాలెం మండలం. ఓకే, డిస్టిక్ వచ్చేసి మీకు ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి ఇక్కడ బోడతండ గ్రామ పంచాయతీ వాస్తవ్యులు. ఇతను ఎన్ని ఎకరాల తోట పెట్టారండి?
ఎకరం వేసాను ప్రజెంట్.
ఒక ఎకరం తోట అయితే సాగు చేయడం జరిగింది. ఇది ఎన్ని రోజుల తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, దీనికి ఒక యాజమాన్య పద్ధతులు మనం తెలుసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
వేసి అంటే దాదాపు అందరు వేసినప్పుడే వేసినాం.
అందరు వేసినప్పుడు అంటే ఏది పెద్ద వర్షం రాక ముందు వేసినావా?
రాకముందే
అంటే ఇప్పుడు ఆగస్టులో వేసినావు, పెద్ద వర్షం ఆగస్టులోనే వచ్చింది.
ఆగస్టులో వేసిన.
అంటే 5 నెలల తోట.
5 నెలల తోట.
5 నెలల తోట. ఇప్పుడు దీనికి ఇది వేసి మీకు 5 నెలలు అవుతుంది కదా.
అవును,
ఇప్పుడు కాపు ఎంతవరకు తెంపలేదు ఏందండి?
తెంపిద్దామని చూస్తున్నా. ఇంకో 4 రోజుల తర్వాత కూలోళ్ళు వస్తామన్నారు, తర్వాత తెప్పిద్దాం.
ఇంకో 4 రోజులకు తెంపిస్తారు. ఓకే, ఇప్పుడు నీకు ఇది సీడ్ పేరేంటిది?
భీష్మా 36
భీష్మా 36. అంటే ఏ company?
Safal Safal company 36.
Safal company. Safal company వాళ్ళ భీష్మా 36. ఒకసారి సఫల్ కంపెనీ విశిష్టత మనం చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చెట్టును చూసినట్లయితే ఈ విధంగా కాసింది. ఇది మనం చూస్తే దాదాపుగా మనిషి ఎత్తు అసలు కాసి కిందికి ఒరిగింది. ఇది చూస్తే 5 ఫీట్ల హైట్ వచ్చింది. ఇది హైట్ పెరిగే సఫల్ భీష్మా 36 అండి. ఒకసారి ఇట్లా చూసినట్లయితే కాపు అయితే పిచ్చి పిచ్చిగా కాపాడుతుంది.
ఏ చెట్టును చూసినా ఇదే కాపు,
ఏ చెట్టు చూసినా కూడా మన కాపు అయితే నెంబర్ 1గా ఉంది. ఇట్లా చూసినట్లయితే పాయలు తీసుకుంటా మనం నడవాలి. ఇట్లా చూస్తే హైలైట్గా మనకైతే కాపు అయితే పడ్డది. మంచి నెంబర్ 1గా అయితే కాపు కాసింది, బాగున్నది. సో ఇప్పుడు ఈ తోటని ఇది ఒక్కటే కొమ్మ, ఈ కొమ్మకు వస్తే ఇటు కింద కాపు అయితే బిర్రుగా పడ్డది. ఇది కాయడంతో పాటు ఇంకోటి ఏంటంటే పైన కూడా ఇప్పుడు గ్రోతింగ్ వస్తుంది. ఇంత మంచి గ్రోతింగ్, ఈ గ్రోతింగ్లో మొత్తం ఫ్లవరింగ్ ఉంది. ప్లస్ అదే మాదిరిగా పిందెలు సాగుతున్నాయి, ఇదే మాదిరిగా పిందెలు సాగుతున్నాయి, మంచి నీట్గా వస్తుంది.
మంచి నీట్గా ఉంది.
అదే చూసినట్లయితే అన్ని పిందెలే అవుతున్నాయి, ఒక పిందె కూడా రాలట్లేదు. అవునండి, ఇప్పుడు దీనికి ఏమైనా నల్లి వచ్చిందా?
నల్లి వచ్చినా కానీ తట్టుకున్నాను, తట్టుకునే శక్తి షీడుకున్నది.
నల్లి వచ్చినా కూడా ఈ సీడుకున్నది మొత్తం ఆకంతా నీట్గా వస్తుంది.
ఎంత నీట్గా ఉందో చూడండి. ఇప్పుడు మళ్ళీ నీట్గా ఉన్నది.
అంటే ఈ రోజు కూడా ఈ జనవరి 18వ తారీఖు, జనవరి 18వ తారీఖు వచ్చినా కూడా కొన్ని తోటలు అయితే లూటిపోయినాయి.
18వ తారీఖు.
అసలు కొన్ని తోటలు నల్లి తాకిడికి తట్టుకోలేక మాడిపోయినాయి.
మాడిపోయినాయి, మాడిపోయినాయి. అవును,
కానీ దీనికి అలాంటి శక్తి లేదన్నట్టు.
దీంట్లో ఏమైనా వైరస్ వచ్చిందా?
మాడిపోలేదు. వైరస్ ఒక్క చెట్టు చూద్దామన్నా లేదు.
ఒక్క చెట్టు చూద్దామన్నా వైరస్ లేదు,
లేదంటే మీరైనా చూపించండి నాకు ఉన్నదేమో అంతే.
అంతేనంటవా? ఓకే, వైరస్ లేదు, గ్రోతింగ్ వస్తుంది, నల్లిని తట్టుకున్నది. ప్లస్ ఇంకోటి పూత, ఇప్పుడు పూత వస్తుంది కదా, ఇప్పుడు విపరీతమైన బాగా పూత వస్తుంది.
విపరీతమైన పూతలు ఎక్కడ చూడండి విపరీతం.
అదే మాదిరిగా జంటకాయలా అండి ఇది?
మొత్తం గుత్తులు గుత్తులేనండి, గుత్తులే.
మొత్తం గుత్తులే, మొత్తం జంటకాయలే వస్తున్నాయి. ఇట్లా చూస్తే మొత్తం జంటకాయలే, ఒక్క కాడనే కుచ్చెలు కుచ్చెలుగా కాస్తుంది,
మొత్తం జంటకాయలే, కుచ్చెలు కుచ్చెలుగా చూడండి ఎట్ట కాస్తున్నాయో.
దగ్గర దగ్గర కనుపులతోని మొత్తం లైన్స్ కడుతున్నాయి అన్నట్టు,
మొత్తం ఈ సూది లెక్క.
మొత్తం సూది లెక్క కడుతుంది. ఓకే, ఈ నేల ఏం నేల అండి ఇది?
ఇది కొంచెం ఎర్ర నేల రేగడి నేల రెండు కలిసి ఉన్నాయండి.
రెండు కలిసి ఉన్నదా? ఒకసారి చూస్తే ఎర్ర నేల ప్లస్ రేగడి నేల.
ఈ రేగడి నేల కలిసి ఉన్నాయి.
వేర్ల వేరు ఇప్పుడు వేర్లు బాగా వచ్చినట్టున్నది, బాగా వేరు వ్యవస్థ బాగా పోతుంది.
బాగా బాగా చూడండి ఎంత డెవలప్ అయినాయో, ఎంత నీట్గా.
ఓకే, ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుందో, ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందినప్పుడు చెట్టు అయితే హైట్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును
ఇది హైట్ పెరుగుతా అంటే ఇప్పుడు కాపు కాసింది కదండి, కాపు కాసిన తర్వాత ఏమైనా ఆగిందా?
అవును, ఏం ఆగలేదు.
ఆగలేదు. అంటే కింద కాపు పడుకుంటేనే పైన పెరుగుకుంటూ ఉంటుంది అన్నట్టు.
అదే పైన కింద కాపు కాపే ఉంది, ఈ పిందెలు పిందెలే ఉన్నాయి, మళ్ళీ ఇగురు ఇలాగే ఉన్నాయి, సాగుతూనే ఉన్నది,
ఓకే, సాగుతూనే ఉంది. అంటే కాపు కాపు ఉంది, ప్లస్ గ్రోతింగ్కి గ్రోతింగ్ ఉంది.
గ్రోతింగ్ ఉంది, ఆగట్లేదు.
ఓకే, గ్రోతింగ్ అయితే ఆగట్లేదు. ఓకే, ఇప్పటికే ఎన్నిసార్లు మందు కొట్టి ఉంటారు
ఇప్పుడు 15 సార్లు కొట్టిన వేసిన కాడ నుంచి 15 సార్లు కొట్టి ఉంచి
వేసిన కాడ నుంచి? దీనికి మందులు ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా?
పెద్దగా ఏం వేయలేదులే, ఏం వేయలేదు అసలు.
పెద్దగా ఏమీ లేదు. ఓకే, కింద అడుగు బస్తాలు బాగా వేసిరా మామూలుగా వేసిరా?
మామూలుగా పాట ఉన్నప్పుడే వేసినాం, తర్వాత వేయలే.
అంతే. తర్వాత అంటే పాట అప్పుడే వేసిర్రు, దాని తర్వాత వేయలే, అంటే మామూలుగా వాడిరా?
అది పాట అప్పుడే వేసినాం, వేయలే. మామూలుగా ఇప్పుడు తడి కట్టినప్పుడు యూరియా 2 బస్తాలు చల్లిన, మళ్ళీ ఏం చల్లలే.
ఓకే, అంతే,
ఈ పిందెలు సాగడానికి యూరియా మాత్రమే చల్లిన.
పిందెలు సాగడానికి విరజలేదు.
అవును,
ఓకే ఓకే. అయితే ఇప్పుడు రైతు అనుకొచ్చిన మాట ఏంటంటే, నీ తోటలో ఒక్క చెట్టు వైరస్ ఉంటే నువ్వు చూపెట్టు అని అనుకొస్తుండు. ఇంకో మాట ఏంటంటే వైరస్ని తట్టుకొని ప్లస్ నల్లిని తట్టుకొని, నల్లి కూడా వస్తుంది, నల్లి కానీ నల్లి వచ్చినా కూడా అది తట్టుకొని ఫ్లవరింగ్ అయితే వస్తుంది, ప్లస్ అందుతో పాటు కాపు కూడా వస్తుంది. కాపు అయితే నెంబర్ 1గా పడ్డది. నేను ఇప్పటిదాకా తోటేసి 5 నెలలు అయినా కూడా ఇప్పటిదాకా నేను ఫర్టిలైజర్ కూడా పెద్దగా వాడలేదు. అదే మాదిరిగా పై మందులు కూడా నేను ఇప్పటికో 15 సార్లు మందులు వాడి ఉండవచ్చు, యూజ్ చేసి ఉండవచ్చు.
యూజ్ చేసిన.
దీనికి మించిన సీడు ఇంకొకటి లేదంటున్నారు. ఇదే మాదిరిగా రైతు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా తోటలు అయితే మాడిపోయినాయి, కానీ దీనికైతే అలాంటి ప్రభావం అయితే లేదు. దీనికి విల్టు శాతం కూడా లేదు, దీనికి తాలు శాతం కూడా లేదు అనేది అనుకొచ్చిండు. ఓకే, ఇదే మాదిరిగా నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.